చింతామణి, ఎక్కడికి వెళ్ళినను, ఎక్కడికి వెళ్ళినను అక్కడే నేను చుక్క ఎదురున్నప్పుడు నేను మాత్రం ఏం చేయగలను? ఉన్నంత వరకు, నాకు ఉన్నంత వరకు నీకు నేనేమైనా లోటు చేశానా? చూడు, తాతల నాటి క్షేత్రములెల్ల తెగనమ్మి దోసిళ్ళతో తెచ్చి పోసినాను. తాతల నాటి క్షేత్రములెల్ల తెగనమ్మి దోసిళ్ళతో తెచ్చి పోసినాను. తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి నీకు వస్తువులు చేయించినాను. అత్తవారిచ్చిన అత్తవారిచ్చిన అంటు మామిడి తోట నీవు కోరగా వ్రాసి ఇచ్చినాను. కులసతి మేని సొమ్ములు, నా కులసతి మేని సొమ్ములు పుస్తెతో కూడా కొని వచ్చి నీ ఇంట గుప్పినాను. కులము వారెల్ల, మా కులము వారెల్ల నీకిది కూడదు కూడదన్న భార్య నూతికి గోతికి పరుగులిడినావా? లెక్క చేయక నీ ఇంటి కుక్కవోలే కాచుకొని ఇట్టులున్నాను కలికి నేను.